ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, welcome to SundeRajashreevlogs. ఈరోజు అయితే 7 శనివారాల వ్రతంలో 4వ వారం కంప్లీట్ అయ్యింది. చాలా హ్యాపీగా ఉంది, ఏ అడ్డంకులు లేకుండా 4వ వారం కూడా కంప్లీట్ అయ్యింది. సో మేమైతే ఇప్పుడు స్వామివారి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాము. చూడండి, ఈ రోజు అయితే స్వామివారి కోసం 7 నైవేద్యాలు పెట్టాను. అందులో గ్రేప్స్, చిమ్మిలి లడ్డూలు, చలివిడి లడ్డూలు, వడపప్పు, పానకము, ఆవు పాలు, అరటిపళ్ళు.
సో ఈరోజు అయితే మేము ఇక్కడ టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. అయితే మనకు నిజామాబాద్లో ఈ టెంపుల్ అయితే మనకు నిజామాబాద్ రైల్వే స్టేషన్ పక్కకే back side road, temple back side లో లొకేట్ అయి ఉంటుంది. చాలా ఇయర్స్ నుండి మేము ఇదే ప్లేస్ లో ఉంటుంది, కానీ ఇక్కడ టెంపుల్ ఉంది అండ్ ఈ టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేసి మాకు అస్సలు తెలియదు. అండ్ నిన్న మనకు ఒక సబ్స్క్రైబర్ వచ్చేసి ఈ టెంపుల్ ఇక్కడ ఉంది, ఒకసారి విజిట్ చేయండి అనేసి అన్నారు. నా స్కూల్ డేస్ లో ఇక్కడ పక్కకు రైల్వే గ్రౌండ్ అనేది ఉండేది, మేము క్రికెట్ ఆడేవాళ్ళం అక్కడ. బట్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేసి మాకు అసలు అది తెలియదు. బట్ ఈ రోజు మేము ఇక్కడికి విజిట్ చేద్దాం, ఒకసారి చూద్దాం టెంపుల్ ఎలా ఉంటుంది అనేసి. సో వెళ్దాం దా లోపలికి. టెంపుల్ చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. అండ్ ఈ ధ్వజస్తంభం చూస్తుంటే మనకు అర్థమవుతుంది ఇది చాలా పాతకాలం, అంటే చాలా ఇయర్స్ బ్యాక్, చాలా ఓల్డ్ టెంపుల్ లా మనకు అనిపిస్తుంది. సో టెంపుల్ లోపలికి రాగానే అయితే మనకు ఎదురుగా స్వామి వెంకటేశ్వర స్వామి ఇలా ఉన్నాడు. నేను ఇంతవరకు చూసిన ప్రతి టెంపుల్లో స్వామి మూర్తి అలంకరణతోటి మనకు సరిగా కనిపించడు. బట్ ఇందులో మాత్రం ఎంత మంచిగా కనబడుతున్నాడు అంటే అసలు చూస్తుంటే అసలు నాకు మాటలు రావట్లేదు, అసలు అంత బాగున్నాడు. అసలు టెంపుల్ ఇక్కడ ఈ అవేర్నెస్ ఎంత పీస్ఫుల్ గా ఉంది. అండ్ ఇక్కడ స్వామి పక్కకే Govinda Namalu ఉన్నాయి, Govinda Namalu మొత్తం బోర్డు ఇచ్చాడు. అండ్ అట్లానే స్వామివారి పక్క హనుమాన్ అనేసి ఉన్నది. అండ్ స్వామి ఫస్ట్ టైం నేను నాకు తెలిసి నేను చిన్న ఇక్కడ ఉన్న మా నిజామాబాద్లో ఫస్ట్ టైం నా అనుకుంటా నేను ఇలా హనుమాన్ని ఈ రూపంలో చూడడము. సంథింగ్ ఒక శక్తిపీఠం లాగా అనిపిస్తుంది. అసలు ఎంత బాగున్నాడు హనుమంతుడు, అసలు ఎంత గంభీరంగా నాకేదో శక్తిపీఠం దగ్గరకు వచ్చినట్టు అనిపిస్తుంది. నాకు తెలిసి ఇది నిజామాబాద్లో ఇలా ఉంది అనేసి అసలు ఎవరికి తెలియదు అనుకుంటా ఫస్ట్ టైము. చాలా బాగుంది అసలు ఈ ప్లేస్కి విజిట్ అవ్వడం.
భట్టు హేమసుందర్,
గోత్రం నామ్ హేమసుందర్ నామ్నస్య
హేమసుందర్.
రాజశ్రీ,
రాజశ్రీ నామ్నస్య హంసవల్లి నామ్నస్య మహర్షి నామ్నస్య సకుటుంబస్య ఆచమ్య ధైర్య విజయ ఆయు ఆరోగ్య ధర్మత్ర మోక్ష ప్రాప్త్యర్థం యజమానస్య ఆయాత్మః ఆరోగ్యమహం కరిష్యే.
హంసవల్లి, మహర్షి
ఇక్కడైతే గాయత్రి అమ్మవారు ఇలా ఉంది. టెంపుల్కి ఇంకో రైట్ సైడ్లో ఒక దుర్గామాత టెంపుల్ అనుకుంటా. అండ్ అలాగే ముందట గోమాత గోశాల ఉంది. గోశాలలో అయితే ఆవులు చాలా ఉన్నాయి. అండ్ చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. వినాయకుడి టెంపుల్ చాలా ఓల్డ్ టెంపుల్ అనుకుంటా ఇది. దుర్గామాత టెంపుల్. మాత సింహాల పైన సింహాసనం వేసుకుని ఎంత బాగుంది. పాలరాతితోటి సాయిబాబా టెంపుల్. అండ్ ఒకే టెంపుల్లో ఇన్ని టెంపుల్స్. అండ్ ఇక్కడ శివరాత్రి రోజు పూజలు అందుకుంటాడు అనుకుంటా మన శివయ్య. అసలు ఎంత బాగున్నది ఇక్కడ. రాధాకృష్ణులు కూడా ఎంత చూడముచ్చటగా ఎంత అందంగా ఉన్నారు. ఫైనల్గా మాత్రం ఒకటే మాట, ఈ టెంపుల్ దగ్గరకు వచ్చినాం అనుకో మనం అన్ని దేవతల్ని ఒకే చోట దర్శించుకోవచ్చు. శివుడు కానీ, వినాయకుడిని, దుర్గామాత, సాయిబాబా, వెంకటేశ్వర స్వామి, అందరి దేవుళ్ళను మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. సో మీరు ఎప్పుడన్నా రావాలనుకుంటే మాత్రం ఇక్కడ స్టేషన్ బ్యాక్ సైడ్ వచ్చి విజిట్ అవ్వచ్చు. Thank you for watching.